నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఎవరైనా సరే కానీ తమ యొక్క కారులో విలువైన వస్తువులు కానీ, డబ్బు కానీ, నగదు కానీ ఉంచుకోవద్దని చెప్పేసి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని పోలీసులైతే ప్రజలను హెచ్చరించడం జరిగింది. మీరు విలువైన వస్తువులు లేదా డబ్బు పెట్టడం వల్ల దొంగతనాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి. తాజాగా మనం చూసుకుంటే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో తన యొక్క కారు అద్దాలు పగలగొట్టి 1500 దినార్లు దొంగతనం జరిగిందని చెప్పేసి ఒక 40 ఏళ్ల ప్రవాసుడు హవల్లీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అలాగే ఫిర్యాదుదారుడు తెలిపిన వివరాల ప్రకారం అతను నివసించే భవనం ఏదైతే ఉందో అక్కడ కారు పార్కింగ్ చేసి నేను వెళ్ళానని చెప్పేసి, అలాగే నేను వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత నా యొక్క కారు నేను తనిఖీ చేసిన తర్వాత కారు అద్దాలు ఏవైతే ఉన్నాయో అవి పగలగొట్టి ఉన్నాయి. అలాగే నా కారుకు సంబంధించిన రిజిస్ట్రేషన్ పత్రాలతో పాటు అక్కడ 1500 దినార్ల డబ్బు పెడితే ఆ యొక్క డబ్బు కూడా మాయమైపోయినట్లు గుర్తించానని చెప్పేసి, విచారణలో భాగంగా కువైట్ పోలీసులు వేలిముద్రలు సేకరించేందుకు ఫోరెన్సిక్ నిపుణులను సంఘటనా స్థలానికి పంపించారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న పోలీసులైతే కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులను కోరుతూ ఉన్నారు. కువైట్లోని కార్లలో ఎవరు విలువైన వస్తువులు కానీ డబ్బు పెట్టవద్దని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.